Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ ఫుల్లీ ఫర్నిష్డ్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను ఒకటే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, కమిషన్ అయితే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one penthouse fully furnished గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి వచ్చింది. చూడండి, ఇది ఎక్కడ ఏంటి, ప్రైస్ ఏంటి, డైరెక్ట్ ఓనర్ డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో లాస్ట్లో ఇస్తాను చూడండి. ఇది వచ్చేసి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one penthouse గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు. ఇంటి ముందు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్. దీని సైజ్ వచ్చి twenty eight into forty five size గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల independent house, direct owner number ఇస్తున్నాను. కింద వచ్చేసి మనకి రెండు car parking and four bikes parking అయితే ఉంది చూడండి. విశాలంగా ఉంటుంది, చాలా విశాలంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బోరు సంపు అన్నీ ఉన్నాయి. కింద వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్, ఫోర్ బైక్స్ పార్కింగ్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కింద అయినా పైన కూడా అట్లాగే ఉంటుంది. కింద వచ్చేసి మనకి ఫుల్లీ ఫర్నిచర్ గల వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది with fall ceiling and fall ceiling లైట్స్తో ఉంటుంది చూడండి. మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది, మంచి కాస్ట్లీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ టీవీ ఫ్రేమ్ అన్నీ ఉన్నాయి చూడండి. టీవీ ఫ్రేమ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. సెల్ఫ్స్ గిట్ల అయితే అన్నీ ఇవ్వడం జరిగింది. కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ కిచెన్ ఉంది చూడండి. కిచెన్లో వచ్చేసి మనకి వుడ్ వర్క్ కూడా పర్ఫెక్ట్ వుడ్ వర్క్ చేయించడం జరిగింది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చూడండి. కిచెన్లో మంచిగా చాలా నీట్గా వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. కొత్త వుడ్ వర్క్ ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది సింక్, ఇక్కడ సింక్, ఇక్కడ మంచినీళ్ళకి అండ్ బోర్ వాటర్కి కూడా మనకి ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. Fall ceiling and fall ceiling lights, wood work, U P V C windows friends. ఇది థర్టీ ఇయర్స్ లైఫ్ అయితే మినిమం ఉంటుంది. ఇది వచ్చేసి కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వెస్టర్న్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది కింద వచ్చేసి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ చూడండి, బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మనకి లో రూఫ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది చూడండి, లో రూఫ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ పర్ఫెక్ట్ వుడ్ వర్క్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కింద మనకి వన్ బిహెచ్కే, రెండు కార్ల పార్కింగ్ అండ్ మనకి వచ్చేసి నాలుగు బైక్ల పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ బోరు సంపు అవుపిస్తుంది చూడండి. ఇది సంపు. దీని ముందుకు వచ్చేసి మనకి ఈశాన్య మూలలో బోర్ అన్నది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి బోరు, విశాలమైన two car parking, four bike parking. కింద కూడా మనకి వాష్ ఏరియా అనేది ఉన్నది చూడండి. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇంటి ముందు అయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చేసి one forty square yards, twenty eight into forty five size గల ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు. Brand new independent house. మంచి స్టీల్ రాడ్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. స్టేర్ కేసు, గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టెప్స్కి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి వుడ్ వర్క్ అండ్ మొత్తం చేయించడం జరిగింది. Wood work and fall ceiling అయితే చేయించడం జరిగింది. ఇది కారిడార్. ఇది ఈస్ట్ సైడ్ అయితే డోర్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే ఉంది చూడండి. ఇది మొత్తం పాలిషింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేకుడ్ డోర్స్. ఇవి పాలిషింగ్ అయితే చేసి ఇవ్వాలి. ఇది మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు మనకి చూడండి. ఇందులో వచ్చేసి మనకి fall ceiling and fall ceiling lights with ఫ్యాన్స్తో సహా చేయించ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఉంది చూడండి, పర్ఫెక్ట్ వుడ్ వర్క్, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఓనర్లు ఉండడం కోసం టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది fall ceiling, fall ceiling lights, fans, wood work అంత ఉంది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్, ఇది కిచెన్, వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడే. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్. ఇక్కడ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. కిచెన్ ఇందులో కూడా పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. వైట్ కలర్ వుడ్ వర్క్ చూడండి, కొత్త వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one penthouse, fully furnished గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉప్పల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఉప్పల్ మెట్రోకి ఎగ్జాక్ట్గా one point one point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. హైవే కూడా అంతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి మనకి కిరాణా షాప్స్, సూపర్ మార్కెట్స్, హాస్పిటల్, స్కూల్స్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫుల్లీ వుడ్ వర్క్ ఉంది చూడండి. Wood work, fall ceiling, fall ceiling lights, fan, విండోస్కి అయితే యూపీవీసీ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో కూడా మనకి వెస్టర్న్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ అలాగే ఉంది. Fall ceiling, fans, lights and wood work అయితే ఇవ్వడం జరిగింది. యూపీవీసీ విండోస్. ఇక్కడ నుంచి అయితే మనకి రోడ్ ఉండడం వల్ల పర్ఫెక్ట్ వెంటిలేషన్ అయితే ఇంట్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ లో రూఫ్ ఉంది చూడండి. ఇది లో రూఫ్. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్. ఇందులో కూడా మనకి వెస్టర్న్ అన్నది ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అన్ని ట్యాప్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ చేయించడం జరిగింది శానిటరీకి సంబంధించి. ఇది పూజ, కిచెన్, వాష్ ఏరియా ఇక్కడ ఉంది చూడండి. ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. ఇందులో కింద వన్ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే. ఇప్పుడు మనం పెంట్ హౌస్కి వెళ్తాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్లో వచ్చేసి మనకి వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. పైన మంచి కన్స్ట్రక్షన్, స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది స్టెప్స్, ఇవి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇవంతా స్టీల్ రాడ్స్ చూడండి. జిందాల్ స్టీల్ రాడ్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం పెంట్ హౌస్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్ చూడండి. పెంట్ హౌస్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది. పైన వచ్చేసి చూడండి వన్ బిహెచ్కే. దీనిపైన అయితే మనకి వాటర్ ట్యాంక్స్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది. పైన కూడా ఇక్కడ క్లీనింగ్ అది రేక్స్ వేసి పెట్టారు చూడండి, వాటర్ ఇట్లా కింద పడకుండా. పైకి వెళ్ళడానికి గ్రిల్ గ్రిల్ వేసారు చూడండి. స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. పైన వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వాటర్ ట్యాంక్ మనకి ఎక్కడానికి కోసం అయితే స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది, ఐరన్ ఇవి. ఇక్కడ వచ్చేసి మనకి వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాలు. ఇది వచ్చేసి కిచెన్ అయితే చూడండి. ఇది కిచెన్. ఇది కిచెన్. ఇందులో కూడా మనకు పర్ఫెక్ట్ వుడ్ వర్క్ చేయడం జరిగింది. Fall ceiling, fall ceiling lights, fan అన్నీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి పైన అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది వుడ్ వర్క్ ఇట్లా చూడండి, మంచి అట్రాక్టివ్గా ఉంటుంది. Windows, U P V C windows, fall ceiling, fall ceiling light, fans, మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది.
వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one penthouse గల ఫుల్లీ ఫర్నిష్డ్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మన ఉప్పల్ మెట్రోకి దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆ వరంగల్ హైవేకి కూడా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి యాభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇది ఓనర్కి కాల్ చేయొచ్చు. ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు, పర్ఫెక్ట్ లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది ఇండ్ల మధ్యలోనే ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ గల G plus one penthouse గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం టోటల్గా పైకి వెళ్తున్నాం చూడండి. టోటల్గా పైన వాటర్ ట్యాంక్స్ వెళ్తే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ సింక్ ఇట్లు ఉంది చూడండి, మొత్తం ఇక్కడ సింక్ ఇట్లు ఉంది పూర్తిగా. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది టాప్లోకి వచ్చేస్తాము టోటల్గా. ఇక్కడ వచ్చేసి రెండు వాటర్ ట్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రెండు వాటర్ ట్యాంక్స్ అయితే ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్. ఇదంతా వచ్చి ఈ ప్రాపర్టీ వచ్చి మనకు ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల location very developed location. Property అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి.